Hi friends, welcome to the TMCPs. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, మూఢత్వము మూఢనమ్మకాలు మీద మనం డిస్కస్ చేయబోతున్నాము. మన మధ్య ఉన్నారు గౌరీ శంకర్ గారు.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో అనేక నమ్మకాలు ఉన్నాయి. అంటే ఉదాహరణకు తాయెత్తు కట్టుకుంటే ఏదో లాభం అవుతుంది, అంటే మతపరమైన నమ్మకాలు కూడా, నిమ్మకాయలు పెడితే లేదంటే గుమ్మడికాయ పెడితే లాభం అవుతుంది, లేదంటే దేవుడు ఏదో ఆ దోషాన్ని పోగొడతాడు, ఇటువంటి నమ్మకాలు ఇవి ఎంతవరకు నిజమంటారు?
ఇవి అసలు ఆధ్యాత్మికత అనేటువంటి అంశాలు అసలు లేనటువంటి విషయాలన్నీ కూడా, ఇవన్నీ కూడా కేవలం కొంతమంది స్వార్థపూరితమైనటువంటి పండితులు కల్పించినటువంటి విధానాలు అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే, అయితే యాక్చువల్ ధర్మంలో ఇవి లేవంటారు.
అంటే ఉదాహరణకి లేవండి అసలు. ఇది మనం గ్రంథాల వైపు వెళ్ళినట్లయితే అసలు వీటి ప్రస్తావన కానీ ఇలాంటి చేస్తే అసలు అది చాలా దువిశ్వాకరమైనటువంటి విషయాల కిందే పరిగణించడం జరిగింది.
ఓకే, అది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి. జనరల్ గా ఏంటంటే ఇది శాస్త్రాలు బోధిస్తున్నాయి అని అనుకుంటుంటారు జనాలు.
అవునండి, అవును అవునండి, లేదు లేదండి, అది శాస్త్రాలు బోధిస్తలేదండి. కొంతమంది స్వార్థపూరితమైనటువంటి శాస్త్రులు బోధిస్తున్నారు, శాస్త్రాలు కాదు శాస్త్రులు. కొంతమంది స్వార్థపూరితమైనటువంటి శాస్త్రులు పెట్టినటువంటి విధానాలన్నీ కూడా. అయితే ఉదాహరణకి మనం చూస్తూ ఉంటాం, ఇంటింటా తిరుగుతూ వచ్చి మీరు రంగురాళ్ళు పెట్టుకోండి మీకు మంచి జరుగుతుంది, లేకపోతే మీకు ఏదో కట్టుకోండి ఉంగరాలు అవి పెట్టుకోండి, లేకపోతే మీ ఇంటికి ఏదో తాయెత్తు కట్టుకోండి, లేకపోతే మీ ఇంటికి గుమ్మడికాయ కట్టుకోండి, లేకపోతే మీ ఇంటికి నిమ్మకాయలు పెట్టండి, ఇలా ఇత్యాది విషయాలు చెప్తూ ఉంటారు.
రైట్ రైట్. ఉంగరాలు. అవును
అయితే మనం ఏంటంటే దీన్ని మన ఏదో మన పూర్వీకులు ఎవరో చేశారు అనేటువంటి ఉద్దేశంతో మనం కూడా మూఢంగా మూఢత్వంలోకి వెళ్ళిపోయి, మనం కూడా మూఢత్వంలోకి వెళ్ళిపోయి ఇది కట్టుకుంటే నిజంగా మంచి జరుగుతుందేమో అనే ఉద్దేశంతో మనం కట్టుకుంటాం తప్ప వాస్తవంగా ఆధ్యాత్మికత అనేటువంటి విషయానికి వెళ్ళినట్లయితే అసలు లేదండి ఇదంతా కూడా.
అవును. అది లేదు.
అయితే ఒక విషయాన్ని మనిషి మర్చిపోతున్నాడు. విషయం ఏంటంటే, ఇప్పుడు నేను మీకు మంచి చెయ్యాలి అని అనుకున్నప్పుడు ముందు నేను మంచి అయి ఉండాలి,
అంతే కదా, అంతే.
అవునా కదా? ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో చూడాలనుకుంటున్నాను, నేనేమో కింద దిగజారిపోయినటువంటి స్థానంలో ఉండి మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో నేను ఎలా చేర్చగలను? ఇది మనిషికి ఒక అందనటువంటి విషయం.
చర్చలేరు కదా. అవును.
అయితే విషయం ఏంటంటే, ఈ రోజు రంగురాళ్ళు అమ్మేటువంటి వాళ్ళు కానీ, లేకపోతే తాయెత్తులు అమ్మేటువంటి వారు కానీ, లేకపోతే దృష్టి నరదిష్టి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇది కేవలం వాళ్ళ స్వార్థం కోసం చేసుకునేటువంటి విషయాలండి.
ఓకే.
అయితే నిజంగా అదే మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం, నిజంగా ఒక రంగురాను ధరించి ఒక ఉంగరం ధరించినట్లయితే మంచి జరిగిపోతుంటే మరి ఆడెందుకు ఇంటింటి తిరిగి అవి ఈ రంగురాలు తీసుకోండి, అవి తీసుకోండి, ఇవి తీసుకోండి అమ్ముకోవాల్సిన అవసరం ఏముందండి ఆడికి?
<laughs>
అయ్యో మనకు మంచి జరిగినప్పుడు ఆడికి ఎందుకు మంచి, అయ్యే కట్టుకుని ఆడ పెట్టుకుని ఆడ గొప్పోడైపోవచ్చు కదా.
అవును కదా మరి.
మన గొప్పోడైపోవడానికి మనకు ఆడు ఇచ్చేస్తున్నాడు, మరి ఆడు ఎందుకు అవుతలేదు, ఆడు ఎందుకు కట్టుకుంటలేదు?
మన భవిష్యత్ చెప్తాడు కదా ఆడికి, ఆడ భవిష్యత్.
ఇప్పుడు మరి అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు మనకి మంచి జరిగిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో మరి ఆడెందుకు మంచి చేయకుండా ఉంటున్నాడు అంటే మనం ఒక యుక్తిగా ఆలోచిస్తే విషయం మనకు అర్థమవుతుందండి.
ఉమ్. అవును. ఉమ్.
ఉదాహరణకి ఇది ఎంతవరకు వెళ్ళిపోద్దంటే మనిషి ఎక్కువగా దేని మీద బేసే ఉంటాడంటే మన సంతానం అండి, మన పిల్లలు.
ఆ, అవును. ఉమ్.
మన పిల్లల్ని మనం చూసినప్పుడు మన ఇంట్లో కనుక పిల్లలకి ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా జ్వరం వస్తే కనీసం ఒక 3-4 రోజులు
అవునండి. తగ్గదు. అవును.
తగ్గదు. దీన్ని కూడా క్యాచ్ చేసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే మన తల్లిదండ్రులు అంటారు, లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో మన అమ్మమ్మ కానీ లేకపోతే నానమ్మ కానీ వీళ్ళు అంటూ ఉంటారు, నువ్వు ఎన్ని హాస్పిటల్ తిప్పినా తగ్గుతుంది, నువ్వు ఖచ్చితంగా పలానా ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు తాయెత్తు కట్టు అని.
అవునండి. అవును. ఉమ్. ఆ, అవును.
అంటే మనిషికి ఆధ్యాత్మికంగా ఎంత ఎత్తు ఎదిగినప్పుడు కూడా ఈ సంతానం అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి, పిల్లలు అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతోటి ధర్మంలో లేనటువంటి కార్యాలు కూడా మనం చేసుకుంటూ పోతూ ఉంటాం.
బలహీనుడైపోతాడు. ఉమ్.
అంటే నా బిడ్డకి నిజంగా తగ్గుతలేదు కదా.
అవును. చాలా సార్లు ఏంటంటే పిల్లలకి ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు, రోజు సాయంత్రం ఏడుస్తూ ఉంటాడు.
అవును అవును
ఆ ఒక యాంగ్జైటీ పేరెంట్స్ లో, అదే ఏంటి ఏం చేసినా ఏ టానిక్ వేసినా తగ్గట్లేదు, రోజు రాత్రి ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడో తెలియట్లేదు అన్న ఒక మిస్టరీగా ఉండడం వల్ల కూడా ఈ త్వరగా తాయెత్తుల దగ్గర
అవునవును అదే అండి. అదే అయితే విషయం ఏంటంటే అది ప్రతి చిన్నపిల్లలు ఏడటం అనేటువంటి ఏదైతే ఉందో అది కామన్ గా జరిగేటువంటిదే.
అందరికీ కామన్ అది. అవును.
అది అందరికీ కామనే.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ మనకి ఈ సాంప్రదాయం మనం చూస్తున్నాం కాబట్టి మనం వీటిపై పడిపోతున్నాం.
అవును. అవును.
మనకి ఒక నిమ్మకాయ కానీ లేకపోతే ఆ నిమ్మకాయ మధ్యన ఉన్నటువంటి ఎండుమిరపకాయ కానీ కట్టి మీరు గుమ్మానికి అలా తీసుకోండి అంటే అది కనీసం ఒక వారం రోజుల్లో అది ఎండిపోతుందండి.
ఆ, అవును.
ఎండిపోయి అది పాడైపోతుంది.
ఉమ్.
ఒక నిమ్మకాయ దానికి దాన్ని అది కాపాడుకోలేని నిమ్మకాయ మనల్ని ఎలా కాపాడుతుంది?
ఉమ్.
కనీస అవగాహన ఉండాలి కదా మనిషికి. ఎంత సైన్స్ డెవలప్ అయింది, ఇంత చదువులు టెక్నాలజీ అంత ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా ఎలాంటి మూఢత్వంలోకి వెళ్ళిపోతున్నారంటే సర్వసాధారణ మానవులు వెళ్తే అది వేరే విషయం అండి.
అవును. ఆ, అవును.
చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ మూఢనమ్మకాల్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు.
అదే కదా ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇది నమ్మకమండి, నమ్మకం వల్ల కూడా లాభం అవుతుంది కదా అని కొంతమంది చెప్తుంటారు. అంటే ఉదాహరణకు జ్వరం వచ్చింది, తగ్గుతుందన్న నమ్మకంతో నేను తాయెత్తు కట్టుకున్నాను అనుకోండి, ఆ నమ్మకం వల్ల తగ్గిపోద్ది కదా అని కూడా అంటుంటారు.
అలాంటప్పుడు మందు వేసుకోవడం మానేయాలండి, మెడిసిన్ వేసుకోకూడదండి.
<laughs> ఓకే.
ఇప్పుడు తాయెత్తుల ద్వారా తగ్గిపోయేలాగైతే, లేకపోతే ఏదో ఈ రాళ్ళ ద్వారా తగ్గిపోయేలాగైతే, లేకపోతే మంత్రాల ద్వారా తగ్గిపోయేలాగైతే, లేకపోతే మనం చూస్తూ ఉంటాం హాస్పిటల్కి వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉంటారు కొంతమంది క్రిస్టియన్ సోదరులు.
అవును.
ఇలా తగ్గిపోయేలాగైతే ఇన్ని ప్రపంచంలో ఇన్ని హాస్పిటల్ ఉండవలసిన అవసరం ఉందండి? ఇంకా హాస్పిటల్ అవసరం లేదు ఇంకా.
లేదు కదా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ప్రార్థనలు చేస్తే తగ్గిపోతే, లేకపోతే నూనె రాస్తే తగ్గిపోతే, లేకపోతే నిమ్మకాయ దిష్టి తీస్తే తగ్గిపోతే, కోడిగుడ్డు దిష్టి తీస్తే తగ్గిపోతే, నల్ల కోడి పెట్టిన కోసి పడైతే తగ్గిపోతే, దిష్టి తీస్తే తగ్గిపోయేలాగైతే ఇన్ని హాస్పిటల్ ఎందుకంటే ఈ ప్రపంచంలో అవసరం లేదు కదా.
అవును. ఆ, ఉమ్, అవును. ఉమ్, అవును.
ఇంకా మంది మెడిసిన్ అవసరం లేదు కదా. మరి మెడిసిన్ ఎందుకు వేసుకుంటాడు మనిషి?
ఆ,
అంటే మనిషిని కొంత మనం చుట్టూ ఉన్నటువంటి సమాజం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ప్రతి వ్యక్తిని కూడా మానసికంగా బెండి చేసేస్తుంది అనమాట అండి. అంటే నిజమేనేమో భయపెడుతుంది అనమాట.
భయపడిపోతారు.
నిజమేనేమో నేను చేయకపోతే ఇది బాగోదేమో, నా ఇంటికి ఇది కట్టుకోకపోతే బాగోదేమో. ఇప్పుడు లేటెస్ట్గా వస్తుందండి కోతి బొమ్మ. కోతి బొమ్మ చూసారా మీరు?
అవునవును.
సో కోతి బొమ్మ ఎలా ఎక్కిరిస్తూ ఉంటుంది అది. అంటే ఆ బొమ్మ ఎక్కిరించడం ఏంటి, అది ఏంటి దృష్టి ఏంటి, లేకపోతే కళ్ళ దృష్టి గణపతి అని ఒక ఏనుగు బొమ్మ పెట్టడం, ఇలాంటివన్నీ మనం చూస్తుంటాం.
దృష్టి తగ.
అన్ని కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళ వ్యాపారం కోసం వాళ్ళ అభివృద్ధి చేసేటువంటి విషయాలన్నీ కూడా. దీని ఏంటంటే సర్వసాధారణమైనటువంటి మళ్ళాంటి వారు కూడా వీటి వైపు పడిపోయి ఇలా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా మూఢత్వం అండి.
మూఢత్వం.
ఇది మనం వాస్తవానికి గ్రంథాల వైపు వెళ్తే అసలు ఇలాంటిది అనేటువంటిది ఏది లేదు. ఎందుకంటే మనకు మేలైనా కీడైనప్పుడు కూడా ఆ సృష్టికర్త దగ్గర జరుపు నుంచే జరుగుతుంది.
లేదు. అవును.
మేలు జరగాలన్నా ఆయనే చేయగలడు, కీడు చేయాలన్నా సరే ఆయన చేయగలడు.
ఆయనే చేస్తాడు.
స్వస్థపరిచేవాడు నేనే, గాయపరిచేవాడు నేనే అని బైబిల్లో చెప్పడం జరిగింది. అంటే మనకు ఒక రోగాన్ని ఇవ్వాలన్నా ఆయన ఇవ్వాలి, దాన్ని ఆ కట్టు వేయాలన్నా సరే ఆయన తరపున జరుగుతుంది.
అవును. అవును.
మనం ఏంటంటే ఆతృత పడిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైం అంటూ ఉంటుందండి. ఆ టైం అయినప్పుడు అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటది.
అవును.
మనిషి కష్టాలు సుఖాలు అనేటువంటి ప్రపంచంలో ఎత్తుపడాలని చెప్పాడు దేవుడు.
అవును.
వస్తూ ఉంటాయి కష్టాలు శాశ్వతం కాదు, అలాగని సుఖాలు కూడా శాశ్వతం కాదు.
శాశ్వతం కాదు.
దీన్ని తెలుసుకోలేక మనిషి ఏంటంటే ఎవరైతే చెప్పినట్టుగా వెళ్ళిపోయి కంగారు పడిపోయి వెళ్ళిపోయి అజ్ఞాతంలో పడిపోతున్నాడు అండి.
కంగారు పడిపోయి.
అంతే.
ఓకే.
ఇది కేవలం ఇది అందరూ చేసేటువంటిది కాదండి. నేను ఏ వ్యక్తిని కూడా విమర్శించను. కొంతమంది స్వార్థపరమైనటువంటి పండితులు మాత్రమే చేసేటువంటి పని ఇదంతా కూడా.
ఇటువంటివి చేస్తారు. అవును.
కొంతమంది, అందరూ చేయరండి ఇది కూడా. మీరు చూస్తూ ఉంటారు, మసీదుల దగ్గర కూడా తాయెత్తులు కడుతూ ఉంటారు, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని చోట్ల వేరే వేరేగా ఇస్తూ ఉంటారు అన్ని కూడా.
అవును. అన్ని మతాల్లో ఉందండి, అనేక విధాలుగా అనేక రూపాల్లో ఇది ఉంది.
ప్రతి దాంట్లోనే ఉంది. ఇది ఇందులో ఉంది అందులో లేదు అని అడగడానికి ఎంత కూడా లేదు. ఇది ప్రతి దాంట్లోనే ఉందండి. ఈ మూఢత్వం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ప్రతి దాంట్లోనే ఉంది.
అవును.
నెక్స్ట్ ఏంటంటే బాగా అతిగా చదువుకున్నటువంటి వారిలో కూడా ఈ యొక్క జాడ్యాలు చోటు చేసుకుని ఉన్నాయి.
అదే అండి, అది చాలా యాక్చువల్ గా చెప్పాలంటే అన్ఫార్చునేట్. వెల్ ఎడ్యుకేటెడ్ కూడా ఇందులో ఈ మూఢనమ్మకాల్లో ఉంటున్నారు వాళ్ళు లాజికల్ గా ఆలోచించట్లేదు.
ఇది చాలా బాధాకరమైన విషయం అన్నమాట అండి. అందులో డౌటే లేదండి.
సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చూసారా ఫ్రెండ్స్, మనకి కొన్ని ఇంట్రెస్టింగ్ లాజికల్ పాయింట్స్ వచ్చినాయి. ఒకటి, నిజంగానే ఇవి రైట్ అయితే ఆ తాయెత్తు కట్టుకునేవాడే ఐశ్వర్యవంతుడు అయిపోవాలి, <laughs> లేదంటే ఆడికి అసలు అనారోగ్యాలే రాకూడదు.
అయిపోలేదు కదా.
అలాగే నిజంగా ఇవి రైట్ అయితే హాస్పిటల్సే ఉండకూడదు, ఈ తాయెత్తులు కట్టుకొని నిమ్మకాయల వల్ల గుమ్మడికాయల వల్ల అన్ని రోగాలు తగ్గిపోవాలి. సో వాస్తవానికి లాజికల్ గా ఆలోచిస్తే కూడా ఇవి కరెక్ట్ కాదు. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే లాజికే కాదు, మన ధార్మిక శాస్త్రాలు కూడా ఇవి బోధించట్లేదు అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు.
అదేనండి అసలు ఇంపార్టెంట్ అనేటువంటిది అది. ఎందుకంటే ఈ స్వార్థపూరితమైనటువంటి శాస్త్రులు కానీ, లేకపోతే పాస్టర్లు కానీ, లేకపోతే కొంతమంది ముస్లిం సోదరులు కానీ ఎవరైనా ఇప్పుడు కూడా గ్రంథాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మనం దూరంగా పెట్టేయడం వల్లే వచ్చినటువంటి ప్రధాన నష్టం అనమాట ఇదంతా కూడా.
అదే మనం వాళ్ళ మాట వింటున్నాం కానీ గ్రంథాల్లో ఏముందో మనకి తెలియట్లేదు, వినట్లేదు.
మన ఆ గ్రంథాల్లో అసలైన సృష్టికర్త చెప్పినటువంటి విషయాలు మనం అంటలేదు, వీళ్ళు ఎవరో చెప్పినట్టు వినేస్తున్నాం కాబట్టి వచ్చినట్టు నష్టం, అసలు నష్టం ఏంటంటే అది.
అవును, వాళ్ళు కూడా శాస్త్రాలే చెప్తున్నాయి, శాస్త్రాలే చెప్తున్నాయని <laughs> చెప్పాలి కదా, ఏం చెప్పరు.
అది ఏ శాస్త్రం చెప్తుందని చెప్పాలి కదా. ఏం చెప్పరు వాళ్ళు, అందుకే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ శాస్త్రం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి, ఆ శాస్త్రంలో ఏ విషయం ఉందని వాళ్ళకే తెలియదు.
అది
ఇంకా వాళ్ళు ఎలా చెప్తారు శాస్త్రాల కోసం?
అవును
వాళ్ళ యొక్క సొంత అభిప్రాయాలు చెప్తున్నారు అంతేనండి.
చెప్తున్నారు.
వాళ్ళందరూ కూడా
ఓకే, సో చూసారా ఫ్రెండ్స్, మూఢనమ్మకాలకు వచ్చేసరికి మనం ఒకటి లాజికల్ గా ఆలోచించాలి అన్నది పాయింట్ వచ్చింది. తర్వాతే ఆ ధార్మిక శాస్త్రాలు వీటిని బోధించట్లేదు, వాటి అవగాహన కొద్దో గొప్ప మనకుంటే ఎవరైనా వచ్చి ఇటువంటి రాంగ్ టీచింగ్స్ ఇస్తే మనకు ఆ అవగాహన ఉంటుంది, దాని నుండి మనం బయటపడవచ్చు. ఈ రోజు నుంచి మీరు కూడా లాజికల్ గా ఆలోచించండి, ధార్మిక శాస్త్రాలు కూడా అధ్యయనం చేయండి. అప్పుడు మన మొత్తం సమాజాన్ని మనం మూఢత్వం నుంచి బయట పెట్టవచ్చు.
పడతారండి, తప్పనిసరిగా పడతారు.
Thank you Gaurishankar గారు, thank you very much.
Okay sir, okay, thank you అండి.